ఇప్పుడు కొత్తగా పేపర్ లో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మీడియా అంటే ప్రింట్ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో ఏ కొద్ది మందితో లబ్ధి పొందినారు ఈ రుణాలతో లోన్లతో ఇప్పుడు చాలా మందికి లక్షలాది మందికి మేము పక్కల వ్యాపారవేత్తకు ఆర్థికవేత్తకు చాలా తేడా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారవేత్త చంద్రబాబు నాయుడు గారు ఆర్థికవేత్త వ్యాపారవేత్త సొంత లాభం చూసుకుంటాడు ఆర్థికవేత్త సమాజాన్ని నిర్మిస్తాడు సమాజంలో ఎకనామిక్ పవర్ హౌస్ ఎందుకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి బాగా గమనించండి నిన్న ఒక ప్రోగ్రాం జరిగింది ఆసరాన ప్రోగ్రామ్ జరిగింది ఆ వేలాదిగా మహిళల్ని డాక్టర్ మహిళలు అందరినీ పోగి అందరూ కూడా అవి పంచి పెట్టారు నాకు అనిపించింది టోటల్ గా ఆడవాళ్ళు ఇక్కడ పెట్టారు ఆడవాళ్ళకి ఏదో వాళ్ళ అకౌంట్ పథకాలు వస్తా దీన్ని నమ్ముకనే మేము సిద్ధమని ఆయన అంటారు అని అడుగు అనిపించింది మా ఇంటికి ముందు ముస్లాం ఏం పోతా ఉండే ఆయన రోజు గబ్బలో జామకాయలు ఆకుకూరు లేకపోతే టమాటోలు ఏవోటి పోయి టౌన్కి అమ్ముకొని వస్తుంది నిన్న సాయంత్రం ఆయన మనం మాట్లాడేసి ఏమా నీకు వచ్చింది పోయింటి వేలు తీసుకుంటే వెళ్ళాలి వచ్చింది సార్ అని ఏమా సంతోషమైన ఓటు వేస్తాం ఏ పరిస్థితి ఏమిటి ఏమి సంతోషం సార్ ఎన్ని పథకాలు అయితే అన్నా క్యాంటీన్ సమానం సార్ నువ్వే చూస్తానండి రోజు కొద్దిగా నూటలు పోతాను వేలకు సాయంత్రం అయిపోతుంది పొద్దున్న టిఫను మధ్యాహ్నం పోలీన సాయంత్రం తినేసరికి నూట యాభై రూపాయలు నాకు ఖర్చు వస్తుంది సంపాదించి మూడు వందల నూట యాభై రూపాయలు నాకు ఇంటికే పోతుంది అన్నా క్యాంటీన్ పెట్టే పదహైదు రూపాయలు అయిపోతుంది అండి సార్ ఆ లెక్కలు లెక్కేస్తే ఆయన ఆయనకు రెండున్నర లక్ష ఖర్చు అవుతుంది ఈ ఐదేళ్లలో ఈ ఆసరా ఐదేళ్ళు ఆయనకి ఇచ్చింటే డెబ్బై ఐదు వేలు ఇచ్చింటారు కదా సో అన్నా క్యాంటీన్ కి ఈ పథకాలు రోడ్లో ఇప్పుడు మనం చూస్తే బజ్జీల కొట్టి పెట్టుకున్న వాళ్ళు ఐటి పనులు పెట్టుకున్న వాళ్ళు చిన్న చిన్న రోడ్లు ఇడ్లీ అమ్ముకునే వాళ్ళు అంతా ఉంటారు ఇడ్లీ ముగ్గులే వాళ్ళు ఇడ్లీ తిన సమస్య కాదు మిగతా వాళ్ళు కదిలో వ్యాపారం చేసుకునే వాళ్ళు రోడ్ల మీద చేసుకునే వాళ్ళు మూడు పూటలు తినాలంటే నూట యాభై రూపాయలు ఖర్చు అవుతారు ఇప్పుడు అన్నా క్యాంటీన్ లో ఐదు ఐదు రూపాయలు పదహైదు రూపాయలు కర్డు వాళ్ళు సో ఇది ఎంత ఆర్థిక భారాన్ని వాళ్ళ మీద వేస్తాం ఇవాళ వాళ్ళు సిద్ధమంటున్నారు మనం సిద్ధం ఉండండి ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి బాకీ ఉన్నాడు ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి బాకీ ఉన్నాడు చిక్కనేసి మీకు ఇంటి ఇచ్చినామంటున్నారు కాదు ఇంకా ఇవ్వాల్సింది ఎందుకంటే మన దగ్గర నుంచి లాక్ చాలా ఉంది కరెంటు బిల్లు రూపంలో మందు నూరు రూపాయల మంట మీద పీక్కుంటారు మన దగ్గర కదా అలాగే అదే లక్షలు కరెంట్ బిల్లుల్లో పిక్ ఉండేది ఉంది ప్రతి దాంట్లోనూ మన విద్యార్థులు ఇంటర్మీడియట్ విద్యార్థులు దాదాపు స్కూల్ అన్ని కొంత ఊర్లో ఉంటాయి మధ్యాహ్నం వర్గంలో ఇబ్బంది పిల్లలు ఇంటికి వచ్చి తినిపోతాడు కానీ ఇంటర్మీడియట్ మన ఊర్లో ఉండదు పట్టణానికి వెళ్ళి వెళ్తే ఉంటారు పట్టణంలో మధ్యాహ్నం భోజనం ప్రాబ్లం అవుతుందని చంద్రబాబు నాయుడు గారు ఈ మీల్స్ ఇంటర్వాల్ కూడా అప్లై సార్ సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆర్థికంగా ఎంత పారం కుటుంబ మీరు అనేది తెలుసుకుంటే ఆయన మనకు అర్థమవుతుంది

ఎందుకయా చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని స్థిరపరచుకున్నారు ఇప్పుడు వచ్చే ఈ స్కీమ్ ఏ స్కీమ్ కుటుంబాలు స్థిరపడం తిండి దొరుకుతుందంటే కుటుంబాలు స్థిరపడం కుటుంబాలు స్థిరపడాలంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి కావాలి చంద్రబాబు నాయుడు కాలంలో విదేశీ విద్య కింద రెండు వేల మంది బీసీ విద్యార్థులు ఇప్పుడు అవకాశం అలాగే మూడు వందల నలభై రకాల పనిముట్లు మూడు చేతుల వారు కంప్లీట్ చేశారు ఇస్తున్నారా ఫార్మ్ ఇంప్లీమెంట్ ఇచ్చినారు ఇప్పుడు ఇస్తున్నారా పది మందికి ఇరవై మంది కల్పిస్తున్నారు కొట్టి ఈ విధమైన చేతివృత్తులు వారికి చేయుడు లభించింది ఏంటి చంద్రబాబు నాయుడు గారి కాలంలోనే సంక్షేమ వర్గాలు అన్నింటినీ చూసి పోసపోతుంది వాటి వెనకాల అర్థం చాలా ఉంది కాబట్టి చూడాలా ఏ రాష్ట్రమైనా బాగుండాలంటే తల్లి లాంటి లాగా తండ్రి లాంటి భరోసా రెండు ఉండాలి ఒకటే ఉంటే సరిపోదు తండ్రి లాంటి భరోసా తల్లి లాంటి రెండూ కావాలంటే చంద్రబాబు నాయుడు గారిని ఓట్లే గెలిపించండి మన రాష్ట్ర భవిష్యత్తును మీ చేతుల్లో రాష్ట్ర భవిష్యత్తును పరిగణించాలంటే కూడా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాల్సిన ఉంది కాబట్టి ఈసారి చాలా జాగ్రత్తగా ఉన్న వాళ్ళు సిద్ధం అంటున్నారు యాత్ర సినిమాతో సిద్ధంగా ఉన్నారు యాత్ర సినిమా మరోసారి వైభవంగా పెంచాలని చెప్పేసి ఇంకో పక్క రామ్ లోపల సిద్ధంగా ఉన్నారు తిట్టించి ఇంకో సినిమా ఇంకొక శ్రీరెడ్డితో కూడా సిద్ధంగా ఉన్నారు శ్రీరెడ్డితో కామెంట్లు ఈ రకమైన అన్ని రకాలుగా సన్నద్ధంగా ఉన్న సిద్ధం అంటారు మనం కూడా సిద్ధంగానే ఉన్నాం కూడా ఉన్నాయి ఈసారి జాగ్రత్తతో ఉండి వాళ్ళ ప్లాన్లన్నింటినీ తిప్పికొట్టి ఒక్కొక్కరు నలభై ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓట్లు వేయించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆసక్తి చాలా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండి కార్యనిర్వహిస్తారు అవుతూ జై తెలుగుదేశం